నూట ఎనభై మూడు గజాల్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. నిమ్స్కి పది నిమిషాల దూరంలో.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. మనిషికి సరదా అనేది ఒక లిమిట్ వరకు ఉండాలి. లిమిట్ దాటి కూడా ప్రవర్తిస్తే ఆ సరదా కాస్త విషాదంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాల్లో అది జరిగింది, జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఈ సోషల్ మీడియా అనేది ఎక్కువ అయిపోయిన తర్వాత ఇది మరింత ఎక్కువ పేటరేగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. యువతలో కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా ఈ దీనికి అట్రాక్ట్ అవుతూ మొబైల్కి, స్మార్ట్ మొబైల్కి, దాంట్లో ఉన్నటువంటి ఫీచర్స్కి, ముఖ్యంగా రీల్స్, ఇతరత్ర ఇలాంటి వాటికి పూర్తిగా బానిస అవుతూ ప్రాణాలు పోతున్న విషయాన్ని కూడా మర్చిపోతున్న పరిస్థితి ఈరోజు కనపడుతుంది. వరుసగా ఈ రీల్స్ ద్వారా, ఈ రీల్స్ పిచ్చి ద్వారా, సెల్ఫీల పిచ్చి ద్వారా చాలా ఘటనలు, ప్రాణాలు పోయినటువంటి ఘటనలు రోజు నిత్యం వార్తల్లో చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నా కూడా మరలా అలాంటి సంఘటనలే జరగడం, అది కూడా కుటుంబం కుటుంబం మొత్తమే ఆగమయ్యేటువంటి పరిస్థితి రావడం అంటే ఇది చాలా విషాదకరమైనటువంటి వార్త. దీనికి సంబంధించి చూద్దాం. ఎందుకంటే రీల్ మోజులో మొత్తం ఒక పిల్లలతో సహా కుటుంబం బలయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఒక వార్తలో నెలకొంది. సో చూడొచ్చు, రీల్స్ మోజుకు కుటుంబం బలి, పట్టాలపై రీల్స్ చేస్తుండగా దూసుకువచ్చిన రైలు, మూడేళ్ల పిల్లాడితో పాటు తల్లిదండ్రుల దుర్మరణం. ఈ ఈ వీళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి. ఇంకా వాళ్ళు పిల్లలు కాదు, టీనేజర్స్ కాదు, లేకుంటే కాలేజీలో ఉన్నటువంటి యువకులు కూడా కాదు. ఈ రీల్స్ మోజులో పడి ఏదో చేద్దామని అట్రాక్ట్ అవ్వడానికి చిన్న ఏజ్ కూడా కాదు, తల్లిదండ్రులే ఈ రకంగా రీల్స్ పిల్లోడితో పాటు ట్రాక్ మీద చేయడం అంటే ఎటు ఎటు వెళ్తుందో చూడండి ఆలోచన ధోరణి. రైట్, యూపీలో జరిగింది ఘటన. సరదా కోసమో సంచలనం కోసమో రీల్స్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. తాజాగా యూపీలో ఓ కుటుంబం రీల్స్ మోజుకు బలైపోయింది. రైలు పట్టాలపై రీల్స్ చేస్తున్న ఓ వ్యక్తి నిర్లక్ష్యానికి అతని భార్య, మూడేళ్ల కుమారుడు దుర్మరణం పాలయ్యాడు. రీల్స్ చేస్తుండగానే పట్టాలపై రైలు దూసుకురావడంతో ఈ దుర్ఘటన జరిగింది. ఉమారియా గ్రామ సమీపంలో బుధవారం ఈ ఘటన చోటు చేసుకుంది. మృతులను సీతాపూర్ జిల్లాకు చెందిన మొహమ్మద్ అహ్మద్, అతని భార్య నజ్నీన్, వారి మూడేళ్ల కుమారుడు అబ్దుల్గా పోలీసులు గుర్తించారు. పక్కన భార్య ఉంది, చిన్న చంటి పిల్లోడు ఉన్నాడు, మూడు సంవత్సరాల పిల్లోడు. స్టేషన్లో, రైల్వే స్టేషన్లో వాళ్ళు ఉన్నారు, ప్రయాణం కోసం వచ్చారు, ఎటు వెళ్దామని వచ్చారో తెలియదు. అలాంటి సందర్భంలో కుటుంబ పెద్దగా ఆ వ్యక్తి వారిద్దరిని కాపాడుతూ తాను ముందుకు తీసుకువెళ్ళేటువంటి బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆ తండ్రి పట్టాల మీదకి ఎక్కి భార్యను పిల్లోడిని తీసుకొని వెళ్ళి రీల్స్ చేసేటువంటి ఆ ఆలోచన వచ్చిందంటే అర్థం చేసుకోండి, రీల్స్ అనేది ఒక మనిషికి ఏ రకంగా వ్యసనానికి దారితీస్తుంది అనేటువంటి విషయాన్ని, అంటే తను ఉన్నటువంటి బాధ్యతలను కూడా గుర్తెరగనటువంటి విధంగా దీని ఎఫెక్ట్ అనేది మనిషి బ్రెయిన్లో పడుతుంది. నిత్యం ఈ రీల్స్ అనేటువంటి వాటిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూస్తూ ఒకరు వైరల్ అవుతున్నారని చెప్పేసి మనం కూడా దాన్ని ఫాలో అవ్వాలని, ఒకరొకటి చేస్తే మనం ఇంకా రెండు చేయాలని చెప్పేసి ఇలా విపరీతమైన ధోరణి అనేది ప్రస్తుతం ఉన్నటువంటి యువతలో, సమాజంలో మనుషులపైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇలాంటి సందర్భంలోనే టిక్ టాక్ పైన మన దేశం బ్యాన్ చేసింది. అప్పుడు విపరీతమైనటువంటి పోకడలకు పోతున్నారని. కానీ దాని స్థానంలో వేరే ఒక యాప్లని, వేరే ఒక ప్లాట్ఫామ్లని వస్తూ ఇలా వాటికి బలైపోతున్నటువంటి సందర్భాలు. బట్ దీనివల్ల కొంత మంచి కూడా జరిగింది. చాలామంది ఫేమస్ అయ్యారు రీలా ఇలాంటి రీల్స్ చేయడం వల్ల, వారి యొక్క టాలెంట్ని చూపించుకున్నారు, దాని ద్వారా వారి యొక్క లైఫ్ స్టైల్ని కూడా మార్చుకున్నారు. బట్ అంతకంటే ఎక్కువ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఎక్కడన్నా ట్రెక్కింగ్లకు వెళ్తూ, గుట్టలు ఎక్కుతూ, కొండలు ఎక్కుతూ, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తూ, జలపాతాల దగ్గరికి వెళ్తూ అక్కడ విచ్చలవిడిగా రీల్స్ చేస్తూ చనిపోయినటువంటి వారి సంఖ్య ఈ ఫేమ్ అయినటువంటి వారి కంటే ఎక్కువగా వీరి సంఖ్య కూడా కనపడుతుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ఒకటి ప్రభుత్వమైన మరలా టిక్ టాక్ లాంటి చర్యలు తీసుకోవాలి, లేదా ఈ ఫాలో అయ్యేటువంటి పబ్లిక్ అన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. చేస్తున్నాం సరదా కోసం చేస్తున్నా కూడా దానికి ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి. అది ఎంత దూరం వెళ్తుంది ఏంటనేది కూడా పూర్తిగా చూసుకొని చేయాల్సినటువంటి బాధ్యత వారిపైనే ఉండాలి. అలా అయితేనే ఇలాంటి ఘటనలు జరగకుండా భవిష్యత్తులోనైనా మనం కాపాడుకోగలం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.